Hi all, welcome to our YouTube channel Manikonda నుంచి ముచ్చట్లు. ఈరోజు డే ఎలా జరిగింది అనేది ఒక చిన్న వీడియో అయితే చేశాను. మీరైతే ఫుల్గా వీడియో అంతా చూసి ఒక చిన్న లైక్ అయితే కొట్టండి. ఇది నా వెడ్నెస్డే రోజు డే వ్లాగ్ అనమాట. యాక్చువల్గా పెట్టడం కొంచెం లేట్ అయిపోయింది. అయితే నాకు ఈ మధ్యన కొంచెం ఒక మ్యారేజ్కి సంబంధించిన లెహంగాలు గట్టా స్టిచ్ చేయడానికి ఒకళ్ళు తెచ్చి ఇచ్చారనమాట. మన యూట్యూబ్ చూసే వాళ్ళు మీరు ఇలా డిజైనర్ అని చెప్పారు కదా, కొన్ని నాకు స్టిచ్ చేయండి అంటే వాళ్ళు స్టిచ్ చేయించుకున్నారు దగ్గరుండి నాతో. కానీ నేను కూడా చాలా రోజులు అయింది కదా, మనకు స్టిచ్ చేస్తూ ఉంటుంటే నాకు బాగా చేతికి కూడా అలవాటు అవుతుందని ఇంకా నేనైతే ఆ పని ఒప్పుకున్నాను అనమాట. దానివల్ల వీడియోస్ అయితే తీసాను కానీ పెట్టడం అయితే అవ్వలేదు. ఇది నా వెడ్నెస్డే రోజు డే ఎలా జరిగింది అనేది. ఈరోజు అయితే ఉదయాన్నే వేగంగా లేచి పిల్లలకి లంచ్ బాక్స్ పెట్టేద్దామని ట్రై చేశాను. కానీ ఎక్కువ పని చేస్తున్నాను కదా స్టిచ్చింగ్ది, ఇంకా బాగా అలసిపోయినట్టు అనిపిస్తుంది అనమాట. ఇంక పడుకోగానే చక్కగా నిద్ర కూడా పట్టేస్తుంది. మనకి ఏదో ఒక పని ఉందనుకోండి, వేరే యాపకాలు తక్కువ ఉంటాయన్నమాట, వేరే వాళ్ళ గురించి ఆలోచించడం తక్కువ ఉంటుంది. లేదంటే ఎప్పుడు మనకి మంది మీద ముచ్చట్లు ఉంటాయన్నమాట. సో నాకైతే అలానే అనిపిస్తుంది. సో అందుకే నేను ఏదో ఒకటి ట్రై చేస్తాను. ఇంట్లో అందరూ వద్దు అని చెప్పినా కూడా వద్దు అనడానికి రీజన్ ఏంటి అంటే, ఎక్కువ పని చేసి అలసిపోవడం ఎందుకు, పిల్లల పని చేస్తావు, ఇంటి పని చేస్తావు, వంట పని చేస్తావు, అన్నీ చేస్తావు కదా, మళ్ళీ ఇలాంటివన్నీ చేస్తే ఇంకా హెల్త్ పాడైపోద్ది అన్నట్టు చెప్తారనమాట. అలానే మనం బయటకు వచ్చి ఏదైనా పని చేయాలంటే అదొక పెద్ద టాస్కే కదా, అందుకే వద్దు అంటారు. ఇంకా ఖాళీ టైంలో చేసుకోవచ్చు కదా అని యూట్యూబ్ని ఎత్తుక్కున్నాను అందుకే. కానీ యూట్యూబ్ నన్ను మామూలుగా కష్టపెట్టట్లేదు. ఫైనల్గా మంచి రిజల్ట్ ఇస్తే బాగుండు, చూద్దాం మరి ఏం జరుగుతుందో. మొత్తానికైతే ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి అయితే మినపవడలు తయారు చేస్తున్నాను. సాటర్డే రోజు నేను మినపప్పు నానబెట్టాను అనుకోండి, ఇంకా వీక్ మొత్తానికి ఆ పప్పుతో ఏదో ఒక బ్రేక్ఫాస్ట్ని తయారు చేసేసుకుంటాను అనమాట. అంటే ఇడ్లీ పిండి, దోశ పిండి, వడపిండి, కొంచెం పునుకుల పిండి అలా తయారు చేసి పెట్టేసుకుంటాను. ఇంకా ఉదయాన్నే లేచి ఏంటి బ్రేక్ఫాస్ట్ అని మనం వెతుక్కోకుండా ఉంటుంది అన్నట్టు. అదేంటో కానీ సాటర్డే రోజు ఉపవాసం ఉంటానా, ఆ రోజు మాటలు తడబడిపోతాయి అనమాట. మాట్లాడుతుంటే తడబడిపోతాయి, ఒక మాట మీద ఒక మాట వచ్చేస్తుంది అసలు మొత్తానికి అలాగా. అయితే ఈ మధ్యన ఒక వీక్ పప్పు నానబెడితే మరొక వీక్ నానబెట్టట్లేదు. ఎందుకంటే మినప్పప్పు కూడా ఎక్కువ తింటే కొంచెం లావు అయిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయనేసి. అంటే ఈ పప్పుకు తగినంత పని చేస్తే పర్వాలేదు, పని ఏం చేయం కదా, కూర్చొనే ఉంటారు కదా పిల్లలు స్కూల్లో. సో అందుకని తగ్గించాను ఇడ్లీలు దోశలు. ఇగోండి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే వడ సాంబార్ అనమాట. పప్పు అయితే కొంచెం ఎక్కువే నానబెట్టి పక్కన పెట్టుకున్నాను, ఎందుకంటే మధ్యాహ్నం లంచ్లో కూడా పప్పు టమాటా చేసేద్దాం. ఇంకొకటి పిల్లలకి మార్నింగ్ సాంబార్ వడ సరిపోద్ది కదా అనేసి. ఇంకా ఈరోజైతే ఒక పెద్ద స్టోరీనే జరిగింది ఇంచుమించి. లెగడం లేట్గానే లేచాను యాక్చువల్గా, కానీ లేట్ అయినా సరే పిల్లల్ని బాక్స్ ఇచ్చే పంపించేద్దాం, టీచర్కి ఏదో ఒకటి చెప్దాంలే అని ట్రై చేశాను. పొయ్యి మీద రైస్ పెట్టాను, అలానే పప్పు కూడా పెట్టాను. పప్పుది ఆన్ చేశాను కానీ రైస్ది స్టవ్ ఆన్ చేయలేదన్నమాట. ఇంకా పప్పు ఉడికిపోయి విజిల్స్ వస్తుంది కానీ రైస్ అయితే అసలు కొంచెం కూడా కదలలేదు. ఏమైందా అని చూస్తే అప్పుడు స్టవ్ ఆన్ చేయలేదని తెలిసిందనమాట. ఇంకా చేసేది ఏమీ లేక పప్పును ఒక్కదాన్నే ఇప్పుడు తయారు చేసి బ్రేక్ఫాస్ట్ తయారు చేసి పిల్లలిద్దరికైతే సాంబార్ వడ పెట్టేసి జల్లేసి స్కూల్కి అయితే పంపించాను.
మధ్యాహ్నం ఇవ్వడానికి ఏంటంటే ప్రాబ్లం, మా పెద్ద పాప స్కూల్ దూరం, దానికి తోడు ఎండ ఫుల్గా ఉంటుందన్నమాట. ఎండలోకి ఇలా కళ్ళు తెరిచి చూడాలంటే చాలా కష్టంగా అనిపిస్తుంది. అందుకనే ఉదయాన్నే బాక్స్ ఇచ్చేద్దామని గట్టిగా ట్రై చేశానే కానీ కొంచెం ఫెయిల్ అయిపోయిందనమాట విషయం. నిద్రమత్తులు ఏ పని చేస్తే ఇలానే ఉంటుంది ఒక్కొక్కసారి. ఇంకా చేసేది ఏమీ లేక ఉదయాన్నే పిల్లలు దించేసిన తర్వాత ఇప్పుడు లంచ్ బాక్స్ ప్రిపేర్ చేస్తున్నాను. అంటే ఉదయాన్నే పప్పు వండేసాను కదా, దాన్ని పప్పు టమాటా ఉదయాన్నే చేసాను, రైస్ కూడా ఉదయాన్నే వండేసాను. సరే ఇప్పుడు పప్పుతో నంచుకోవడానికి ఆమ్లెట్లు వేద్దాం కదా అనేసి ఇంకా ఉల్లిపాయలు కట్ చేస్తున్నాను. ఉల్లిపాయలు టమాటాలు అన్నీ ఆమ్లెట్లు వేస్తే టేస్ట్ బాగుంటుంది అనమాట. ఉల్లిపాయలు ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా కట్ చేసుకుంటేనే ఆమ్లెట్ టేస్ట్ బాగుంటుంది అనమాట. ఈరోజు నా మాటలు అయితే బాగా తడబడిపోతున్నాయి, అసలు మాట్లాడడానికి రావట్లేదు. కానీ ఇప్పటికే మనం చాలా లేట్ వెళ్ళిపోయాం కదా వీడియోస్లో, ఇంకా లేట్ అయితే బాగోదు, ఇంకా నన్ను మర్చిపోతారు మీరు కూడా. ఇప్పటికిప్పుడు కామెంట్ చేసిన వాళ్ళు కూడా నన్ను మర్చిపోతారని భయం వేసి ఈరోజైతే గట్టిగా నెమ్మదిగా గట్టిగా అనుకొని నెమ్మదిగా చేస్తున్నాను. టమాటాలు కూడా ఎంత చిన్నవి వీలైతే అంత చిన్నగా కట్ చేసుకుంటేనే బెటరు, ఎందుకంటే ఆమ్లెట్ టేస్ట్ బాగుంటుంది అనమాట. ఉల్లిపాయలు టమాటాలు, ఇంకా పెద్దవాళ్ళు అయితే మిరపకాయలు కొత్తిమీర అన్నీ వేసుకుంటే బాగుంటుంది. ఇంక వీళ్ళకైతే కరివేపాకు ఒక్కటే వేస్తున్నాను అనమాట, ఎందుకంటే వీళ్ళు తినడానికి మళ్ళీ ఇబ్బంది పడతారు కదా మిరపకాయలు అన్నీ వేస్తే, అందుకని టమాటాలు వేస్తే ఆమ్లెట్ చాలా బాగుంటుంది అనమాట టేస్ట్. నాకు కూడా ఈ మధ్యకాలంలో తెలిసింది, ఒక 1 ఇయర్ నుంచి నేను కూడా టమాటాలు వేస్తున్నాను. ఇంతకుముందు అయితే ఓన్లీ ఉల్లిపాయలతో మాత్రం వేసేదాన్ని. ఇప్పుడు వీటన్నిటిలో కొంచెం వాటర్ వేయాలి, అలాగే పసుపు, ఇంకా కొంచెం కారం. నేనైతే మసాలా కారం వాడతాను అనమాట, ఆమ్లెట్ బాగా టేస్ట్గా వస్తుంది. వేపుడులోనైతే పొడి కారం, ఇలా కర్రీస్లో ఇలాంటి వాటిలో అయితే మసాలా కారం వాడతానమాట. ఉప్పు, ఇంకా ధనియాల పొడి, ఇవన్నీ కొంచెం గరం మసాలా. ఇంకా కొంతమంది అయితే శనగపిండి కూడా వేస్తారనమాట, ఆమ్లెట్ టేస్ట్ బాగుంటుంది. కాకపోతే నాకు కొంచెం పచ్చి పచ్చిగా అనిపిస్తుంది. అంటే కొన్ని ప్లేసుల్లో నాకు తెలిసిన వాళ్ళు కొంతమంది అయితే శనగపిండి కూడా వేస్తారనమాట. అది అట్టులా వస్తుంది, ఆమ్లెట్లా కాకుండా ఎగ్ అట్టులాగా. శనగపిండి, ఆమ్లెట్, మిరపకాయలు అన్నీ ఉంటాయి కదా, దాని టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. కానీ నాకు మా పిల్లలకి ఇద్దరికి నచ్చుతుంది అనమాట. శనగపిండి కొంచెం అదొకలాంటి వాసన వస్తుంది కదా, ఆ వాసన ఇష్టం లేకపోతే వేసుకోలేమన్నమాట. ఇదిగోండి చక్కగా దీన్ని బాగా మిక్స్ చేయాలి, ఆ ఉల్లిపాయలకి ఉప్పు కారం మసాలా అంతా బాగా పట్టేటట్టు. ఆ తర్వాత మనం ఎగ్ కొట్టి వేసేయడమే. అంటే ఆమ్లెట్ వేసుకోవడం అందరికీ తెలిసే ఉంటుంది, కాకపోతే కొన్నిసార్లు కొంతమంది వేస్తే అంత బాగా సెట్ అవ్వదు అనమాట. మా ఇంట్లో నేనే ఆమ్లెట్ బాగా వేస్తాను, సో అందుకే అందరికీ చెప్తున్నాను అనమాట. ఇదిగోండి చక్కగా ఎగ్స్ని బాగా బీట్ చేస్తున్నాను. ఆ మసాలా అంతా ఎగ్స్కి కూడా పట్టాలి కదా, సో అందుకనేసి.
చూడండి, చక్కగా ఇలా బాగా కలిపేసుకొని కళాయి కాకుండా ప్యాన్ ఉంటుంది కదా దోశ పెంకు, దానిపైన వేసామనుకోండి చక్కగా నాలుగు పక్కల నుంచి అట్టులా కాలిపోద్ది. ఇలాంటప్పుడు శనగపిండి వేసుకుంటే బాగానే ఉంటుంది. ఎవరైనా ట్రై చేయండి శనగపిండి వేసుకొని, మీకు నచ్చుతుంది అంటే. మా ఆయనకు నచ్చుతుంది శనగపిండి వేస్తే, కానీ నాకు పిల్లలకి నచ్చదు అనమాట. ఇప్పుడు పిల్లల కోసం వేస్తున్నాను కదా, అందుకే శనగపిండి వేయలేదు. అంటే మా ఆయన వాళ్ళ అమ్మమ్మ చిన్నప్పుడు శనగపిండి వేసి ఎగ్ ఆమ్లెట్ వేసేదంట, టేస్ట్ చాలా బాగుండేది, నువ్వు కూడా అలానే వెయ్యి అని చెప్తారనమాట. సో అందుకని అతనికి అలా వేస్తాను. ఇలా నీట్గా వేసేసి ఆయిల్ ఎక్కువ వేయాలి. ఉదయాన్నే వడలు వేసాను కదా, ఆయిల్ పక్కన ఉంటే ఆ చిల్లులు గరిటెతో అలా వేస్తాను అనమాట దానిపైన. ఇలా మొత్తం స్ప్రెడ్ చేసామనుకోండి, ఏదో పిజ్జాలా చూడడానికి కలర్ఫుల్గా బాగుంది కదా, green, red, yellow, white colour onions బాగా అనిపిస్తుంది. ఇంక ఇది కొంచెం సిమ్లో పెట్టేసి వేపాలన్నమాట. హైలో పెట్టామనుకోండి మాడిపోద్ది. ఇంకా అది వేగేలోపు నేను పిల్లలకి బ్రేక్ బాక్స్ అవన్నీ రెడీ చేద్దాం, లేట్ అయిపోతుంది కదా అనేసి ఫ్రూట్స్ అయితే కట్ చేస్తున్నాను లంచ్ తర్వాత బ్రేక్లోకి. అంబలైతే పెట్టట్లేదు అనమాట, ఎందుకంటే అది రాగిపిండి కొంచెం అయిపోయింది, మళ్ళీ ఆడిపించుకోవాలన్నమాట మిల్లుకెళ్ళి. వెళ్దాంలే అనేసి అలా బద్దకిస్తున్నాను, వెళ్ళాలి. ఇదిగోండి ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కదా, ఇంకా వాటర్ కంటెంట్ ఎక్కువనే ఫ్రూట్స్, జ్యూసెస్ అలాంటివి తాగితే బెటర్ ఏమో. సబ్జాలు వాటరు, లస్సీస్ ఇలాంటివి తాగేమనుకోండి బాడీ కూల్ అవుతుంది, డీహైడ్రేట్ అయిపోకుండా ఉంటాం అనమాట. ఇంకా ఎండలు అయితే మాకు చాలా ఎక్కువ ఉన్నాయి హైదరాబాద్లో, ఫుల్గా ఉన్నాయి. ఇంక ఇప్పుడే ఎండలు ఇలా ఉంటే ఫెబ్లో, ఏప్రిల్ మేలో అయితే మనం అసలు ఎలా ఉండాలో ఏమో, అసలు భయంకరంగా ఉంది ఊహించుకోవడానికే.
అంటే సడన్గా బాగా ఎండ వచ్చినట్టు అనిపిస్తుంది నాకు. అలానే మల్లెపువ్వులాగా ఎండ తెల్లగా క్లియర్గా ఫుల్ వెలుతురుతో వస్తుందన్నమాట. చిన్నప్పుడు మా నాన్నమ్మ అలాగే అనేది, మల్లెపువ్వు లాంటి ఎండ వస్తుందని, అలా అనిపిస్తుంది.
ఇంకా అందుకనే వాటర్ మెలన్ అయితే మా ఇంట్లో స్టార్ట్ చేసాము. ఈరోజే ఫస్ట్ డే అనమాట వాటర్ మెలన్ కట్ చేసి పెట్టడం పిల్లలకి. అంటే ఈసారి చలి ఎక్కువగానే ఉంది, ఎండ కూడా ఎక్కువగానే ఉంది కదా. ఇదిగోండి వాటర్ మెలన్ కట్ చేసి బాక్స్లో అయితే పెట్టాను. ఈ లోపు అయితే ఆమ్లెట్ వేగుతుందనమాట. ఆ పని అయ్యేలోపు ఈ పని చేసుకుంటే గబగబా పనులన్నీ అయిపోతాయి. ఇంకా అందుకని చక్కగా బ్రేక్ పెట్టేసిన తర్వాత బాక్స్లన్నీ నీట్గా సర్దేస్తున్నాను అనమాట, అలా కలిపేసి వేసేయచ్చని. ఇగోండి ఈ లోపు అయితే మనకి ఆమ్లెట్ బాగానే వేగింది. మనకి కొంచెం తిరగేసుకోవడం కష్టంగానే ఉంటుంది, కానీ కొంచెం నెమ్మదిగా తిరగేసుకుంటే అదే అయిపోద్ది అనమాట. ఆ పక్కనున్న మొక్క మాత్రం పక్కకి ఎగిరిపోయింది. స్టవ్ అయితే రోజు నీట్గానే క్లీన్ చేస్తుంది కదా కుమారి, సో అందుకనే తీసి మళ్ళీ పెట్టేసాను. ఏంటి అలా పెట్టేస్తున్నారు అనుకోవద్దు, ఎందుకంటే మా స్టవ్ నేను కూడా ఉదయాన్నే క్లీన్ చేస్తాను అండ్ కుమారి కూడా రోజు తోముతుంది, అదే రీజను. ఇంకా దాన్ని తిరగేసాను కదా, అది వేగేలోపు రైస్ పప్పు పెట్టేద్దాం. అయితే నాకు పిల్లలకి బాక్స్ ఇచ్చేసి అలా బయటికి వెళ్ళే పని కూడా కొంచెం ఉంది, అది కూడా చేయాలి. ఇదిగోండి మా వాళ్ళకి ఉల్లిపాయలు మిరపకాయలు ఏవైనా తగిలాయి అనుకోండి పప్పులో తినరనమాట, ఆ పప్పుని పప్పులో ఆ పక్కకు వదిలేస్తారు. సో అందుకనే తీసి పక్కనైతే పెడుతున్నాను.
అంటే పప్పులో మిరపకాయలు అన్నీ తీసి పక్కన పెట్టేసి ఓన్లీ పప్పు టమాటాలు మాత్రం వేసాను. ఉండి రైసు మార్నింగే పెట్టేసాను కదా, అప్పుడు నానిపోతే మళ్ళీ పాడైపోద్దేమో అని వెంటనే కరెంట్ కుక్కర్ ఆన్ చేసి పెట్టేసాను అనమాట. అందుకే కొంచెం చల్లారిపోయింది. ఈరోజు మధ్యాహ్నం ఇచ్చిన ఉదయాన్నే ఇచ్చిన ఒక్కటేమో అనిపించింది నాకు. ఎందుకంటే ఉదయాన్నే పనులన్నీ అయిపోయాయి కానీ రైస్ ఒక్కటే మన స్టవ్ ఆన్ చేయకపోవడం వల్ల తప్పు అయిపోయింది అనమాట. ఇంకా రైస్ చల్లగానే ఉంది, పప్పు కూడా చల్లగానే ఉంది, ఆమ్లెట్ ఒక్కటే వేడిగా ఉందన్నమాట. ఇంకా మరి ఏం చేస్తాం, ఒక్కొక్కసారి అలా జరిగిపోద్ది, ఏం చేయలేం మనం. ఇదిగోండి ఇద్దరికైతే బాక్సులు ఇలా ప్యాక్ చేస్తున్నాను. అయితే ఈరోజు బయటికి వెళ్ళే పని ఏంటి అంటే మా పిల్లలకి ఒక లాంగ్ ఫ్రాక్స్ కుట్టడానికి కొన్ని క్లాత్స్ కావాలి, అవి తీసుకోవడానికి వెళ్ళాలి. అలానే మనకి ఆ కొరియర్ ఆవిడతో కొంచెం ఇబ్బందిగా ఉందని చెప్పాను కదా, దగ్గరలో పోస్ట్ ఆఫీస్ ఉందని తెలిసిన వాళ్ళు చెప్పారనమాట. మన వీడియోలో విని నాకు ఫోన్ చేసి చెప్పారు, మనకి ఈ ప్లేస్లో ఇక్కడ పోస్ట్ ఆఫీస్ ఉంది, అక్కడికి వెళ్ళండి అని అడ్రస్ ఇచ్చారనమాట. అయితే అక్కడికి ఒకసారి వెళ్ళి కొరియర్ చేద్దాం, ఏంటి ఎలాగని నాకు తెలుస్తుంది అని చెప్పేసి ఈరోజు బయలుదేరుతున్నాను. రెండు పనులు అయిపోతాయి కదా ఒకేసారి, అందుకనేసి క్లాతులు తెచ్చేసుకోవచ్చు, కొరియర్ చేసేయచ్చు. నాకు కొరియర్ ఎలా చేయాలో తెలుస్తుంది కదా. ఇంతకుముందు నేను ఎప్పుడు పోస్ట్ ఆఫీస్లో నార్మల్గా కొరియర్లు ఇలాంటివి ఏం చేయలేదన్నమాట. నార్మల్గా యూట్యూబ్లో చూసి, గూగుల్లో చూసి, అలా సెర్చ్ చేసి ఎలా చేయాలని తెలుసుకొని ఇప్పుడిప్పుడు ట్రై చేస్తున్నాను. అలానే మనకి ఇన్స్టాగ్రామ్ నుంచి ఫస్ట్ ఆర్డర్ వచ్చింది ఒక సారీ. ఆ శారీ గురించి చాలామంది అడుగుతున్నారు. నేను సెకండ్ టైం మీకు వీడియో చేసి పెట్టాను కదా, ఇలాగ చాలామంది ప్రీ ఆర్డర్స్ కూడా పెట్టుకున్నారు అనేసి. అయితే ఆ శారీస్ చాలామంది అడిగారనమాట. ఆ శారీనే మనకి ఇన్స్టాగ్రామ్ నుంచి ఆర్డర్ వచ్చింది. అయితే అది కొరియర్ చేసేసి దాన్ని కూడా వీడియో తీసుకున్నట్టు అయిపోద్ది, మన ఇన్స్టాగ్రామ్ నుంచి ఫస్ట్ వచ్చింది కదా అనేటట్టు. ఇంకా ఆ పనులన్నీ చేసేద్దాం అనేసి బాక్సులు పట్టుకుని బయలుదేరుతున్నాను. పిల్లలకి ఇగోండి లంచ్ బాక్సులు ప్యాక్ చేస్తాను, నాప్కిన్స్, స్పూన్స్, బ్రేక్ బాక్సులు అన్నీ పెట్టేసి బాక్సులు ప్యాక్ చేసేసి, ఇంకా ఇదంతా చిందరవందరగా ఉంది కదా చూడండి, ఆమ్లెట్ వేసిన ప్లేసు, వాటర్ మిలన్ కట్ చేసినవి అవన్నీ క్లీన్ చేయాలన్నమాట. ఫస్ట్ అయితే బ్యాగ్ ఇక్కడ పెట్టేసి ఆ సామాన్లన్నీ నీట్గా ఎక్కడొక్కడ సర్దేసి వెనక డోర్ వేసుకొని మనం స్టార్ట్ అవ్వాలి, బయలుదేరాలి. ఇదిగోండి మొత్తం అంతా క్లీనింగ్ అయితే అయిపోయింది. ఒక గ్లాస్ మంచినీళ్ళు తాగేసి బయలుదేరితే మధ్యలో దాహం వేయకుండా ఉంటుందన్నమాట, ఎందుకంటే వేడిగానే ఉంటుంది బాగా క్లైమేట్. ఇది మా వంటగదిలో బాల్కనీ డోర్ అనమాట. ఇదిగోండి ఇది మా పిల్లల వార్డ్రోబ్లోనే పెట్టుకుంటాను నేను శారీస్ అన్నీ. ఇదిగోండి మా పెద్ద పాపకు ఒకటి, చిన్న పాపకు ఒకటి లాంగ్ ఫ్రాక్స్ కుడదాం కదా అని కలంకారీ చెక్స్వి మీకు చూపించాను కదా అప్పుడు, ఆ శారీస్ అయితే ఉంచారనమాట. వాళ్ళకి నచ్చాయంట, వీటితో లాంగ్ ఫ్రాక్స్ కుట్టు మమ్మీ అన్నారు. డోలా సిల్క్ శారీస్ కదా, లైట్ వెయిట్లో చాలా బాగున్నాయి అనమాట. పిల్లలకి స్కూల్లో ఫంక్షన్స్ అప్పుడు వేసుకోవడానికి చాలా హెవీగా కనిపిస్తే ఈజీ క్యారింగ్గా ఉంటాయన్నమాట. సో అందుకే నా రెండు తీసి పక్కన పెట్టాను. అవి చాలామంది లాంగ్ ఫ్రాక్స్ కుట్టించుకోవడానికే తీసారనమాట, ఎందుకంటే మీటరే 500-600 ఉంటుంది. అదే కానీ 6 మీటర్స్ క్లాత్ మనకు 600కో 700కో వస్తే ఎవరైనా తీసుకుంటారు కదా ఈజీగా. సో అలా అయిపోయాయి అనమాట శారీస్ అన్నీ. ఇగోండి ఈ శారీసే, ఈ క్రేప్ సిల్క్ శారీస్ ఎక్కువ మంది ఆర్డర్ పెడుతున్నారనమాట. ఇవి అయిపోయి వదిలేద్దామన్నా సరే మళ్ళీ మళ్ళీ ఆర్డర్స్ వస్తున్నాయి. మనకి ఇన్స్టాగ్రామ్ నుంచి ఈ గ్రీన్ కలర్ శారీనే ఆర్డర్ వచ్చిందనమాట. ఇది ప్రీ ఆర్డర్, ఇంతకు ముందే మీకు చెప్పాను కదా కొంతమంది ఆర్డర్ పెట్టుకున్నారని, అప్పుడు ఆర్డర్ అనమాట. ఇప్పుడు వచ్చాయి, మళ్ళీ వస్తే ఎవరి వాళ్ళకి ఇచ్చాను. అయితే అందరివి నేను DTDC నుంచి కొరియర్ చేశాను, కానీ ఇది మాత్రం నేను పోస్ట్ ఆఫీస్ నుంచి కొరియర్ చేద్దాం అనుకుంటున్నాను. రీజన్ ఏంటి అంటే ఇది హైదరాబాద్ సిటీలోనే అనమాట. సిటీలోనే మనకు దగ్గరలోనే ఉన్న వాళ్ళు ఒకరు ఆర్డర్ పెట్టుకున్నారు. ఒకవేళ ఇది వెళ్లకుండా వెనక్కి వచ్చేసినా కూడా టైం వేస్ట్ అవ్వదు, మనకి మనీ వేస్ట్ అవ్వదు, ఏంటి అనేది తెలుస్తుంది కదా. అవి అనుకోండి కొంచెం దూరంవి, వైజాగ్ రాజమండ్రి అటువైపువి, అవి వెళ్ళకపోయి మళ్ళీ అక్కడి నుంచి వచ్చి ఆ కొరియర్ ఛార్జెస్ ఇవన్నీ పెద్ద తలనొప్పి అయిపోద్ది కదా. అందుకని దీన్నే చేద్దాం కదని ఈసారినే నేను పోస్ట్ ఆఫీస్ ద్వారా కొరియర్ చేద్దామని ట్రై చేస్తున్నాను. చూడాలి మరి, ఒకవేళ ఇది ఏమైనా సరే నాకు దగ్గరలోనే కాబట్టి ప్రాబ్లం ఏమి ఉండదని అడ్రస్ రాసి, అయితే ప్యాకింగ్ ఉండదంట పోస్ట్ ఆఫీస్లో, మన ఓన్ ప్యాకింగ్ చేయాలంట. కొరియర్ ఆఫీస్లో ఆవిడ చేస్తుంది కదా, అలా ఉండదన్నమాట. అందుకనే నేను అప్పుడు ఒక కొరియర్ కవర్ మిగిలింది కదా, ఆ కవర్లోనే మళ్ళీ ప్యాక్ చేసి అడ్రస్ పెట్టి, ఎందుకైనా మంచిది ఒకవేళ ఉంటే వాళ్ళతో చేపిద్దాం, లేకపోతే నేను చేద్దాం కదా అని టేపు అన్నీ పట్టుకుని అయితే వచ్చాను ఇలాగా. ఇగోండి పోస్ట్ ఆఫీస్కి. పోస్ట్ ఆఫీస్ మాత్రం ఎప్పుడు ఒకటే స్ట్రక్చర్లో ఉంటుందన్నమాట, పాతకాలంలాగా. ఇక్కడికి వచ్చేసి కొరియర్ చేస్తాను. అయితే ప్యాకింగ్ అంతా మనమే చేయాలంట. నీట్గా ప్యాకింగ్ చేసి అక్కడ కొరియర్ చేసి వాళ్ళకి ఇస్తే, ఆ కొరియర్ చేయడానికి నాకు 40 రూపీస్ పట్టింది. 40 రూపీస్ ఛార్జ్ చేశారు. ఇంకా చాలా లో కాస్ట్లో చాలా ఈజీగా అయిపోయింది, బాగా అనిపించింది. ఇంకొన్ని అక్కడి నుంచి క్లాతింగ్ షాప్కి వచ్చేసి క్లాత్లు కొనుక్కొని ఇంటికైతే వెళ్ళిపోయాను. ఇంకా ఆ రోజు డే అలా జరిగింది. మీకు కానీ మా డే వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా రాయండి. Thanks for watching. Bye bye.